Manasa TV news కి స్వాగతం. తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి సోదరుడు ఆర్బీఓఎల్ సీఈఓ తాండూరు నియోజకవర్గ కాంగ్రెస్ సీనియర్ నాయకులు బుయ్యని శ్రీనివాసరెడ్డితో మానస టీవీ ప్రత్యేక ఇంటర్వ్యూ. ఈ సందర్భంగా తాండూరు మానస టీవీ ప్రతినిధి భూమేష్తో ఆయన చిట్చాట్గా మాట్లాడారు. అదేవిధంగా తాండూరుకి చెందిన వివిధ అంశాలపై ఆయన మాటల్లోనే తెలుసుకుందాం.
మానస టీవీకి welcome to Manasa TV. ఈరోజు మన కాంగ్రెస్ ముఖ్య నాయకుడు ఆర్బీఓఎల్ శ్రీనివాస్ రెడ్డి, బుయ్యని శ్రీనివాస్ రెడ్డి గారితో మనం ఈరోజు కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకోవడానికి వచ్చినాము. సార్ నమస్కారం సార్.
నమస్కారం
సార్. తాండూరు ప్రజలతో మీకు ఎలాంటి సంబంధం?
తాండూరు ప్రజలతోటి నాకు 1991 నుండి 91 ఆగస్టు 10 తారీఖు నుంచి ఇక్కడ ఫర్టిలైజర్ షాప్ పెట్టి, తర్వాత రైస్ మిల్ చేసినాం, తర్వాత ఆర్బీఓ ఇండస్ట్రీ చేసినాం. 2010 నుంచి ఇండస్ట్రీ చేసి ఇప్పుడు ఉపాధి ఇస్తున్నాము. తాండూరు నుంచి మ్యాక్సిమంగా 35 సంవత్సరాలు నాకు అనుబంధం ఉంది ఇక్కడ ఇది తాండూరుకి.
సార్, రాజకీయాల్లోకి రావడానికి గల కారణాలు? సార్,
మేము రాజకీయాలకు రావడం కారణం కాదు, ఫస్ట్ నుంచి కూడా మన రాజకీయ ఫ్యామిలీ. 2004లో మా అన్న కులచర్ల మండలం నుంచి జెడ్పీటీసీ నిలబడ్డారు. అంతకుముందు కూడా నేను టీడీపీ స్టేట్ సెక్రటరీగా చేశాను తెలుగు యువత. దాని తర్వాత రాజకీయం కామన్గా ఉండే, తర్వాత బిజినెస్లోకి ఎంటర్ అయ్యి కొంచెం ఎక్కువ బిజినెస్ మీద ఫోకస్ చేసినాం. మధ్యలో అవకాశాలు వచ్చినప్పుడు రాజకీయంలో ఉపయోగించుకుంటాం.
సార్, గత అసెంబ్లీ ఎన్నికల్లో ముందుండి ఎమ్మెల్యే మనోహర్ రెడ్డిని గెలిపించుకున్నాం. ఆ సమయంలో ప్రజలకు నాయకులకి వచ్చి ఇచ్చిన హామీలను ప్రస్తుతం నెరవేరుస్తున్న సమయంలో మీపై కొంతమంది ద్వారా విమర్శలు వస్తున్నాయి. దీనిపై మీ స్పందన ఏంటి సార్?
మనం ఏముందంటే ఎలక్షన్ టైంలో మనం చెప్పాము, కంపల్సరీ మనం 24 గంటల తాండూరు ఉంటాము. ఉదయం 9 గంటల నుంచి 12 వరకు వాళ్ళకు అవకాశం ఇస్తున్నాం. వచ్చిన వాళ్ళకందరికీ పని అయితే అవుతుంది అంటున్నాం, కాకపోతే కాదని చెప్తున్నాం. మనకు చేతనైనంత వరకు సాయం చేసి పని చేసి పంపిస్తున్నాము ప్రతిరోజు. దానికి విమర్శలు వస్తే మనం ఏం చేయగలుగుతాం?
దేశ సైనికులకు ఆర్థిక సహాయం అందించారు. స్థానిక ప్రజలకు ఎలాంటి సహాయ సహకారాలు అందిస్తున్నారు సార్?
మనం దేశ ప్రజలకే కాదు, మనం రైతులము. మనం రైతులకు మనం మ్యాక్సిమంగా మనం ఒక ఇండస్ట్రీ చేసి రైతులకు ఎలాంటి అయితే మనం చేస్తున్నామో, దేశ సైనికులకు కూడా మనకు ఏమైతే పహల్గాం ఇది జరిగిందో, జరిగినప్పటి నుంచి దేశ సైనికులు రాత్రి పగులు అనేది 24 గంటలు వాళ్ళు మంచు కొండలు ఉంటారు. వాళ్ళకు మనకు చేతనైనంత, మనకు వచ్చిన దాంట్లో మనకు సాధ్యమైనంత వరకు సాయం చేయాలని నా మనస్ఫూర్తి నేను చేస్తున్నాను అంతేగాని ఇది సాయం అన్నారు, అది ఇది ఉడతా భక్తి అంటారు. సాయం అనే క్వశ్చన్ లేదు. మనం చేసిన పని చాలా చిన్న పని, పెద్ద పని అయితే కాదు. రైతులకు మనకు సాధ్యమైనంత వరకు రైతులకు మనం రైస్ మిల్ ఇండస్ట్రీ చేసిన, ఫర్టిలైజర్ షాప్ నుండి మనము పెస్టిసైడ్స్ కానీ ఫర్టిలైజర్ కానీ ఈ ఓట్లు కానీ ఈ ఇండస్ట్రీ చేసినందుకు మనకు మొక్కజొన్నలు కానీ నూకలు కానీ కొనడం కానీ రైతులకు చేస్తున్నాం. మనకు సాధ్యమైనంత వరకు ఎక్కడ ఎలాంటి తప్పు జరగకుండా మనం చేసే పని పర్ఫెక్ట్గా చేయాలని మనం మనస్ఫూర్తిగా చేస్తున్నాం. మన ఆత్మసాక్షిని నమ్మి చేస్తున్నాం. మన ఆత్మ ఎప్పుడైతే క్వశ్చన్ వేయద్దు, పర్ఫెక్ట్ చేయాలి అనే ఉద్దేశంతో చేస్తున్నాం.
జెడ్పీ చైర్మన్ రేస్ బరిలో కాంగ్రెస్ నుండి కొంతమంది పేర్లలో మీ పేరు కూడా వినిపిస్తుంది. ఎక్కడి నుంచి పోటీ చేయాలనుకుంటే ఎక్కడి నుంచి పోటీ చేస్తారనుకోవచ్చు సార్?
ఇంకా ఇప్పుడు జెడ్పీ చైర్మన్ అనే రిజర్వేషన్స్ ఇంకా ఇది కాలేదు. మనం ఇప్పుడు ఎక్కడి నుంచి పోటీ చేస్తాము, ఎలా చేస్తాము, ఇప్పుడు అధిష్టానం ఎవరికి ఇస్తుంది, ఎవరికి చేయమంటే వాళ్ళకి చేయాల్సి వస్తుంది. నాకు ఇస్తే అవకాశం వస్తే తప్పకుండా దానికోసం ప్రయత్నం చేద్దాం. ఎలా అవకాశం ఉంటే దానికి ప్రజలకు ఇంకో విధంగా సేవ చేయడానికి జనరల్గా వస్తే చేద్దాం.
జనరల్ మీకు ఎమ్మెల్యేకి రాజకీయ వైరుధ్యం, కొట్లాట ఏర్పడే విధంగా కొంతమంది ప్రయత్నాలు సృష్టిస్తున్నారు. దీనిపై మీరు ఎదుర్కొంటున్న ఏమంటారు?
ఇప్పుడు ఎమ్మెల్యేకు నాకు ఎలాంటి అభిప్రాయ భేదాలు రావు. ఎవరో ఏదో చెప్తే వినటట్ల అందలేడు, నేను లేను. ఎందుకంటే మాకు అవసరం ఏముంది? ఇప్పుడు మేమేమో 2010లో ఎవరు ఇప్పుడు అన్నదమ్ములు ఉంటాము, అన్నదమ్ముల పని ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నాం. లేకపోతే ఆస్తి పంపకాల కానీ కొట్లాట వస్తుందా, వీళ్ళు ఎవరైనా మధ్యలో పెడితే చేయడానికి అలాంటి సిచ్యువేషన్ అనేది క్వశ్చనే లేదు. ఎందుకుంటుందో కానీ ఎవరి పని వాళ్ళు చేస్తున్నారు. ఎమ్మెల్యే పని ఎమ్మెల్యే చేస్తున్నాడు. ఎమ్మెల్యే కోసం మనం ఏమవుతుందో రోజు ఉదయం 9 గంటల నుంచి 12 గంటల వరకు సమయం ఇస్తున్నాం. ఎమ్మెల్యేతో కొట్లాడి ఉంటే ఆ సమయాలు ఎందుకు ఇస్తాం మనము? మనకు అవసరం ఏముంటుంది? లేకపోతే ఆస్తుల గిట్ల పంపకాలు ఇట్లా దానికాడ వచ్చిందా? అలాంటి మేము ఎప్పుడో 2010లోనే డివైడ్ అయినాం అన్నదమ్ములు. దానికి ఇంకెందుకు ఉంటుంది? గట్టుల కాడ ఒలల కాడ కొట్లాడేటప్పుడు ఎవరి వాళ్ళు సపరేట్ ఉండడం చేసుకోవడం, ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నాం. ఆయన కోసము రోజు ఉదయం 9 గంటల నుంచి 12 గంటల సమయం అయితే ఇస్తున్నాను కదా. మరి కొట్లాడితే ఎందుకు సమయాన్ని ఇస్తాను? నా కంపెనీ వదిలేసుకొని ఇక్కడ కూర్చొని మనం మాట ఇచ్చినాం. ఆ రోజు ఏమన్నాం, 24 గంటలు మనం ఇక్కడ ఉంటాం తాండూరులో, ఏ టైంలో నన్ను రండి, మీకు సపోర్ట్గా పని చేస్తామని చెప్పినాము. ఏ పని అయినా చేస్తామని చెప్పాము. చేస్తాము, ఖచ్చితంగా చేస్తున్నాం.
ఆరోపణలు వస్తాయి
ఆరోపణలు అవన్నీ ఉట్టి ఆరోపణలు. ఆరోపణలు వచ్చినంత మాత్రాన ఇప్పుడు ఆరోపణలు వస్తే నేను ఎందుకు చేస్తాను? నాకు అవసరమా? పోనీ నేను రోజు నా పని ఖరాబ్ చేసుకొని, నాకు ఇండస్ట్రీ ఉంది, ఇండస్ట్రీని ఖరాబ్ చేసుకొని ఇక్కడ కూర్చునేటంత అవసరం అయితే నాకు లేదు కదా. నా అవసరం ఏముంది? మనం ఆ రోజు మాట ఇచ్చినాం. ఎమ్మెల్యేని గెలిపిస్తున్నాక ఖచ్చితంగా ఉదయం నుంచి 12 గంటల వరకు అయితే టైం ఇస్తున్నాను. దాని తర్వాత నా పని చేసుకుంటున్నాను, నా వ్యాపారం చేసుకోవాలి కదా, అంతవరకు అయితే టైం ఇస్తున్నాను. సరే, ఎవరెవరు ఆరోపణలు ఎట్లా వస్తాయి అంటారంటే ఎవరెవరికో కొంతమంది గిట్టక, కొంతమంది చేయక అలాంటివి వస్తుంటే దాన్ని పెద్ద సహజంగా పట్టించుకున్న అవసరం కూడా లేదు. అది
సార్. రాజకీయాలలో కొంత మీ యొక్క ముఖ్యసుడితనం కొంతమందికి మింగుడు పడడం లేదు. అలాంటి వారికి మీరు ఏం చెప్పారు?
నేను చెప్పే సమాధానం ఒకటే, ఒకరు ఆపదుండి వస్తారు మన దగ్గరికి. ఆపదుండి వచ్చినప్పుడు అయితేనేమో చేస్తేనేమో బాగుంటుంది, కాలేని పరిస్థితి ఉంటే వాళ్ళు ఏదైనా ఆల్టర్నేటివ్ చూసుకుంటారు. లేదంటే రోజు తిప్పి రోజు చేసి వాళ్ళని ఇబ్బందులు పెట్టి అవన్నీ చేస్తే ముక్కుసూటితనం అంటే ఇప్పుడు అయితే పని అవుతుందని చెప్తారు, కాకపోతే కాదని చెప్తారు. కానప్పుడు మనం ఏం చేయలేం కదా. వాళ్ళు రోజు రోజు మన ఇంటికాడికి తిరుగుతుంటే వాళ్ళకి ఎంత ఎంత పెయిన్ ఉంటుంది. మనం ఒకటే రోజు చెప్తున్నాం, ఈ రోజు అవుతుంది బాబు మీ పని, లేదు కాదు, ఇది తప్పు చేసినా ఇది తప్పు కాదు, దాన్ని నేనేం చేయలేను, నాకు చేతనైతే మాత్రం ఖచ్చితంగా పని చేసేస్తాను. ముక్కుసూటితనం అంటానంటే నేను ఉండే రీతిలో ఫస్ట్ నుంచి నాది అదే సిస్టమ్. నేను ఈ విధంగా తప్ప ఇంకో విధంగా ఉండను. దాన్ని ఎవరేమనుకున్నా don't care.
Sir, RBOL ఇండస్ట్రీలో స్థానికులకు ఎంతమందికి అవకాశం కల్పించారు?
నా దగ్గర రాడికల్ బయోఆర్గానిక్స్ లిమిటెడ్ కంపెనీలో ఉన్న 140 మంది ఎంప్లాయీస్లో 130 మంది తాండూరు కాన్స్టిట్యున్సీకి సంబంధించిన వాళ్ళే ఉన్నారు. ఒక 5-10 మంది తప్పితే ఒక లేబర్స్ మాత్రమే బీహార్ వాళ్ళు ఉన్నారు. కానీ మిగతా సిస్టమ్ మొత్తం తాండూరు కాన్స్టిట్యున్సీకి సంబంధించిన వ్యక్తులు తప్పితే వేరే స్థానికులను తప్పితే బయట వాళ్ళు ఎక్కడ పెట్టుకోలేదు. నాకు ఎందుకంటే జగ్గపల్లి ఒకటి, బెన్నూరు ఒకటి, సంగం ఒకటి, ఆజుపూర్, ఈ 4 విలేజ్ల నుంచి ఎక్కువ ఉన్నారు. యాలాల మండల్ మేజర్గా, యాలాల మండల్ దాటిన తర్వాత కొంతమంది తాండూరు వాళ్ళు ఉన్నారు. 130 మంది ఎంప్లాయీస్ ఓన్లీ లోకల్ వాళ్ళే ఉన్నారు. నాన్ లోకల్ అనే వాళ్ళు నా దగ్గర 10 మంది మాత్రమే ఉన్నారు.
అక్కడ భూములు పోయిన వాళ్ళకు కూడా అవకాశాలు ఇచ్చారు సార్.
ప్రతి ఒక్కరికి ఇచ్చాము. భూములు కూడా ఎవరికి తీసుకోలేము మనము. మనం కొన్నింటిని అంతకుముందే కొన్న భూములు ఉండే, కొన్న భూములు ఆ భూముల పక్కన ఉన్న వాళ్ళు ఎవరైనా వస్తుంటే కూడా వాళ్ళకు జాబ్ ఇస్తున్నాం. స్కిల్ ఉన్నప్పుడు ఖచ్చితంగా జాబ్ ఇస్తున్నాం, చేపిస్తున్నాం. తెలియకపోతే కూడా నేర్పుతున్నాం. నేర్పి ఓ 3 నెలలు ట్రైనింగ్ ఇచ్చి, 6 నెలలు ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత వాళ్ళకి పర్మనెంట్ పేరోల్, ఎవరైనా ఏ ఇండస్ట్రీ అయినా పేరోల్ ఎంప్లాయీస్గా తీసుకోరు. మనం 100% పేరోల్ ఎంప్లాయీస్గా తీసుకొని వాళ్ళకు కూడా ముందు పిఎఫ్ కానీ, గ్రాడ్యుయేటీ కానీ, టోటల్ ఎవ్రీథింగ్ ఇన్సూరెన్స్ కానీ, ఈఎస్ఐ కానీ ప్రతి ఒక్కటి మెయింటైన్ చేస్తున్నాం.
భవిష్యత్తులో స్థానికులకు ఇంకా ఉపాధి అవకాశాలు కల్పించే అవకాశం ఉందా సార్?
ఖచ్చితంగా కల్పిస్తాం. ఎందుకంటే నా కొడుకు ఐఐటి చేశాడు. ఐఐటి చేసి 1 crore only campus selection, 1 crore salary వస్తే కూడా వదిలేసుకొని 2 సంవత్సరాలు సివిల్ కోసం ప్రిపేర్ అయ్యి, సివిల్స్ కోసం ప్రిపేర్ అయ్యి వదిలేసి ఈ కంపెనీని చూడాలి, ఎస్టాబ్లిష్మెంట్ మంచిగా చేయాలి అని మనం ఇప్పుడు ఎథనాల్ 2 lakhs capacity చేసినాం. స్టార్టింగ్లో 60 KLP ఉండే, 60 KLP ఉన్నప్పుడు 40-50 మంది ఉండి ఇప్పుడు 2 లక్షల కెపాసిటీ చేసినప్పటి నుంచి 140 మంది పర్మనెంట్ ఎంప్లాయీస్, 60-70 మంది లేబరు. ఇన్ ఫ్యూచర్లో కూడా నా కొడుకు వచ్చాడు, ఇప్పుడు మెకానికల్ ఐఐటి చేశాడు. రేపు పొద్దుగాల కూడా మనం కూడా ఇంకా ఎక్స్పాన్షన్ చేయాలని ఉంది. మాకు జెట్ ఫ్యూయల్గా ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ వస్తే మనం ఎయిర్పోర్టు కూడా మనము ఇంధనము పంపించాలని మన కోరిక ఉన్నది. ఇంకా డెవలప్మెంట్ మన చేతనైనంత వరకు కొద్ది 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 ఎక్స్పెన్షన్ అయితే చేసుకుంటూ వచ్చి ఓ 1000-1500 మంది కన్నా మన లోకల్ ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలన్నది, మన రైతుల పండించిన పంటలు ఇక్కడనే మనం ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడనే చేసి ఫినిషింగ్ కూడా పంపించాలనేది మనకు ఒక ఆలోచన ఉన్నది. అది ఫ్యూచర్లో ఏం జరుగుతుందో చెప్పలేము.
సార్, మీరు తాండూరు ప్రజలకు చేస్తున్నటువంటి సేవలను కొన్ని వివరించండి సార్.
ఏ సేవ చేసినా ఏది చేసినా ఇప్పుడు నేను కొంతమంది ఇప్పుడు నా శాలరీ ఒక 5 lakhs, 1,40,000 రూపాయలు పిల్లల ఫీజులే కడతాను. నేను 1,47,000 రూపాయలు నేను ఇన్కమ్ ట్యాక్స్ కడతా. 2 లక్షల రూపాయలలో 1,80,000 ఇంట్లోకి ఇచ్చుకుంటాను. 20,000 రూపాయలు మాత్రం నేను ఖర్చు పెట్టుకుంటూ ఎవరికి ఇచ్చిన గుప్తదానంగా చేస్తుంటాం. ఎంప్లాయ్ ఎవరికైనా ఎడ్యుకేషన్ కానీ ఏదైనా హాస్పిటల్ కానీ, మొన్న హాస్పిటల్ ఒక వశిష్ఠ అనే బాబు కోసము 25 లక్షల రూపాయలు నేను కాకుండా బయటికి వెళ్ళి అన్నీ కలిపి కలెక్షన్ చేయించి ఆ బాబుకు ఇంకొకరికి వస్తే వాళ్ళకు 1,00,000 రూపాయలు. ఎప్పుడు ఎవరు వచ్చినా మన వరకు ఆపద మీద ఎవరు వచ్చినా నాకు సాధ్యమైనంత వరకు సాయం చేస్తాను. సహాయం మాత్రం చేయకుండా ఉన్నాను. ఎవరెవరో ఇట్లా కావాలని వచ్చిన వాళ్ళకి చేయకపోవచ్చు, కానీ ఎసెన్షియల్ కంపల్సరీ వాళ్ళకి అవసరం ఉందంటానంటే దాన్ని మొత్తం ఇన్డెప్త్గా తెలుసుకొని ఖచ్చితంగా చేస్తాను.
సార్, భవిష్యత్తులో మీరు కానీ ప్రభుత్వం ద్వారా కానీ నూతనంగా పరిశ్రమలు ఏర్పాటు చేసే అవకాశాలు ఉందా సార్ యువతకు?
100% ఉంది. నేనైనా చేస్తాను, లేకపోతే ప్రభుత్వంతో అయినా ఏదైనా చేసి చేయాలని ఉంది. మంచిగా మన కరెంటు వరకు ఏముందంటే ఎడ్యుకేషన్ ఇక్కడ ఒకటి బ్యాక్ ఉంది. ఆ ఎడ్యుకేషన్ మీద బాగా కాన్సన్ట్రేషన్ చేస్తున్నాం. పరిశ్రమ స్థాపించి ఇక్కడ ఉన్న లోకల్ ఉన్న వాళ్ళకు స్కిల్ డెవలప్మెంట్ చేపించుకుంటూ డెవలప్ చేయాలని ప్రభుత్వంతో అడుగుతాం. ప్రభుత్వం మన నుంచి చేతనైనంత వరకు ఏమేమి పెడితే ఎక్కువ ఎంప్లాయ్మెంట్ వస్తుందో అటువంటి చూసి ఖచ్చితంగా చేస్తాం. అది గ్యారంటీ.
మీ అమూల్యమైన టైము మానస టీవీకి ఇచ్చి మీ సందేశాన్ని తెలియజేసినందుకు సంతోషం sir.
Thank you very much. మీ Manasa TV కూడా దినదిన అభివృద్ధి చెందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏ సమయంలో ఏది కావాలన్నా నేను కూడా మీకు అండగా ఉంటానని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. Thank you very much.
నమస్కారం.
Thank you.